నిరుద్యోగులకు శుభవార్త అంటూ జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రకటించిన మెగా డిఎస్సి అంటూ 6,000 ఉద్యోగాలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
శుభవార్త ఏం శుభవార్త? అది దుర్వార్త. 4.5 ఏళ్ళు అయిపోయింది, 5 ఏళ్ళు గడుస్తున్నా ఒక్కటంటే ఒక డిఎస్సి పోస్టు, ఒక టీచర్ పోస్టు భర్తీ చేయలేని జగన్మోహన్ రెడ్డి. గత ఎన్నికలకు ముందు ఏం చెప్పాడు? ఏ ఊరూరా తిరిగి చంద్రబాబు నాయుడు గారు 3 దఫాలుగా డిఎస్సి నిర్వహించి 18,000 పోస్టులు భర్తీ చేస్తే ఇతను ఏమన్నాడు? ఈ పెద్ద మనిషి 7,500 పోస్టులే భర్తీ చేశాడు, నేను అధికారంలోకి రాగానే 23,000 పోస్టులు భర్తీ చేశాను అని చెప్పి చెప్పడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. మరి ఈరోజు అదే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక అప్పుడేమన్నాడు? ప్రతి ఏటా మెగా డిఎస్సి పెడతానన్నాడు. మరి ఈరోజు ఏమైందా మెగా డిఎస్సి? సరే, నువ్వు మెగా డిఎస్సి ఇవ్వాలా, ఎన్ని పోస్టులు భర్తీ చేసావు? ఒక్క పోస్టు భర్తీ చేసావా? అధికారిక లెక్కల ప్రకారం, ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ రాష్ట్రంలో అన్ని శాఖలు కలిపి టీచర్ పోస్టులు కాదు 9,300 పోస్టులే ఇంతవరకు భర్తీ చేశాడంట ఈ 5 ఏళ్లలో. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు దిగిపోయే టయానికి 5,17,000 పోస్టులు భర్తీ చేశాడని చెప్పి అప్పటి దివంగత నేత వాళ్ళ పార్టీకి సంబంధించిన మంత్రి గౌతమ్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ఒప్పుకున్నారు.
అంటే ప్రైవేట్ సెక్టర్ అంటున్నారు కదా,
ఈరోజు గవర్నమెంట్ సెక్టర్ కానీ ప్రైవేట్ సెక్టర్ కానీ మొత్తం కలిపి చేసిన జరిగింది. నేను అనేది ఏంటంటే, మరి ఇతను అధికారంలోకి వచ్చాడు, 5 ఏళ్ళు గడిచింది, ఒక పోస్టు భర్తీ చేయాల. కుర్చీ దిగిపోయే టైంలో 4 ఏళ్లుగా యువత విద్యార్థి నిరుద్యోగ సంఘాలు పోరాడుతుంటే జాబ్ క్యాలెండర్ వల్ల, మెగా డిఎస్సి వల్ల ఇప్పటికిప్పుడు హుటాహుటిన ఒక ఫేక్ నోటిఫికేషను 6,100 పోస్టులతో భర్తీ చేశాడు. నేను అనేది ఏంటంటే, భర్తీ కూడా చేయలేదు, ఫేక్ నోటిఫికేషన్ వదిలేడు, భర్తీ చేస్తా ఉంటున్నాడు. అంటే ఇది ముమ్మాటికి ఎన్నికల స్టంట్ తప్పితే మరొకటి కాదు. ఈరోజు అధికారిక గణాంకాల ప్రకారం 2 సంవత్సరాల క్రితం కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పింది? రాష్ట్రంలో 34 లక్షల మంది పైగా డిఎస్సి అభ్యర్థులు ఉన్నారని చెప్పింది. మరి ఆ సంఖ్య ఈ 2024 వచ్చేసరికి 50 లక్షలైంది. 23,000 పోస్టులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 ఏళ్లలో టీచర్ పోస్టు ఖాళీ అవ్వడం కానీ మొత్తం కలిపి 55,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. నువ్వు 6,100 పోస్టులు అన్నావు. ఇది ముమ్మాటికి ఎన్నికల స్టంటు, ఏపీ యువత విద్యార్థులు కానీ మోసం చేయడం తెలియజేస్తూ ఈ మోసాన్ని దగాన్ని ప్రజలు కళ్ళగట్టినట్టు ఎండగట్టాలనే ఉద్దేశంలో భాగంగా తెలుగు యువత గుంటూరు జిల్లా ఆధ్వర్యంలో జనసేన విద్యార్థి యువజన సంఘాలు కలుపుకొని గుంటూరు జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం అయితే ఈ వినూత్న కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇస్తామన్న డిఎస్సి ఎక్కడుంది? ఇస్తున్న డిఎస్సి ఎక్కడుంది? ఇంకా నయమే అన్నమన్న పెట్టాం, ఖాళీ ప్లేట్లు తప్పితే ఏం లేదు. అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ముమ్మాటికి ఏపీ యువతను మోసం చేస్తున్నాడు. ఈరోజు అదేదో సినిమాలో కోట శ్రీనివాసరావు చెప్తా ఉంటాడు, ఎదురుగా చికెన్ కూర అనుకొని కోడిని తింటూ ఒట్టెన తిందాం, కోడిని చూస్తూ తినంటారా అంటాడు. ఈరోజు ఏపీలో యువత విద్యార్థి డిఎస్సి అభ్యర్థుల పరిస్థితి ఇలాగే తయారైంది. ఆ సినిమాలో అహనాపల్లి సినిమా అన్నది ఈ విధంగా ఈ కోళ్ళను చూస్తూ ఒడ్డనం తినాల్సిన పరిస్థితి ఏపీ డిఎస్సి అభ్యర్థులకు ఏర్పడింది.
అది కళ్ళ కట్టిన చూపించేందుకు నిరసన తెలియజేశాం. వెంటనే రాష్ట్రంలో 55,000 డిఎస్సి పోస్టులు ఖాళీ, యుద్ధ ప్రాతిపదికన ఖాళీ పోస్టులు భర్తీ చేయాలా, లేకపోతే పెద్ద ఎత్తున నిరుద్యోగ సంఘాలతో ఈ జగన్మోహన్ ఎండగడతాం. నువ్వు భర్తీ చేయలేని పక్షంలో ఏపీ యువతకు, డిఎస్సి అభ్యర్థులకు క్షమాపణ చెప్పు. నా వల్ల కాలేదు, నేను దిగిపోతున్నాను, ఆల్రెడీ నేను దింపేయడానికి ఏపీ యువత నిరుద్యోగ లోకం బాయ్ బాయ్ చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ నేపథ్యంలో నువ్వు కనీసం నువ్వు ఇచ్చిన మాట సగమన నిలబెట్టుకున్న వాళ్ళతో ఈ ఫేక్ నోటిఫికేషన్ ఆపి యుద్ధ ప్రాతిపదికన పోస్టు భర్తీ చేయి.
మరి చూస్తే కనుక గతంలో అసెంబ్లీ సమావేశాల్లో బొత్స సత్యనారాయణ మాట్లాడుతూ అసెంబ్లీలోనేమో శాసనసభలోనేమో 701 పోస్టులు ఖాళీ ఉన్నాయని చెప్పారు. అదే శాసన మండలిలో 8,100 పోస్టులు ఖాళీ ఉన్నాయని చెప్పారు. విద్యాశాఖ మంత్రి ఒకచాటు నుంచి శాసనసభ నుంచి శాసన మండలికి 100 మీటర్ల దూరం మారే తలికే 8,000 పోస్టులు ఎందుకని తేడా వచ్చినాయి అంటారు?
ఈ వైకాపా నాయకులు అబద్ధాలు ఆడటం పెట్టిన పేరు వాళ్ళకి. అబద్ధాలతోనే అధికారంలోకి వచ్చారు. ఆ రోజు ఏం చెప్పారు? రాష్ట్రంలో 2,30,000 ఉద్యోగాలు ఖాళీగానే వివిధ శాఖల్లో అన్నారు. సాక్షాత్ మేకతోటి సుచరిత హోంమంత్రి, అప్పటి హోంమంత్రి గారు అసెంబ్లీ సాక్షిగా లేదు లేదు రాష్ట్రంలో 55,000 పోస్టులే ఖాళీగా ఉన్నాయన్నారు. 35 మంది కమ్మ డిఎస్పీలని ప్రచారం చేశారు. అదే హోంమంత్రి గారు అదంతా అబద్ధం, అదంతా ఉత్తుత్తి మాటలే, అదంతా ఫేక్ అని వాళ్ళే ఒప్పుకోవడం జరిగింది. అంటే ఈ వైకాపా ఎంపీ ఎమ్మెల్యేలు, మంత్రులు, వాళ్ళ ముఖ్యమంత్రి దగ్గర నుంచి అంతా ఫేక్ గ్యాంగే. వాళ్ళు చెప్పే మాటలు చేసే పనులకి పొంతనుండదు. వాళ్ళంతా అబద్ధాలు ఆడతారు, అబద్ధాలతోనే అధికారంలోకి వచ్చారు. మళ్ళీ అబద్ధాలతోనే ఇటువంటి ఫేక్ నోటిఫికేషన్లతోనే, అమలు కాని నోటిఫికేషన్లతోనే మళ్ళీ అధికారంలోకి వద్దామని చూస్తున్నారు తప్పితే మరొకటి కాదు. దీన్ని యావత్ యువత విద్యార్థి లోకం గమనిస్తూ ఉన్నారు. అలాగే వీళ్ళు చెప్తున్నారు, నేనంటున్నా ఈ అబద్ధపు మాటలు అబద్ధపు హామీలతో మీకేమొచ్చింది? చివరికి 1,750 మంది నిరుద్యోగ అమాయక యువత బలైపోయారు. మీ మాటలు నమ్మి, మీ యొక్క నోటిఫికేషన్లు జాబుల కోసం ఎదురు చూసి చూసి. ఒక ఏపీలో నిరుద్యోగాలకు కానీ, డ్రగ్స్కి బానిసే కానీ, అలాగే మత్తు పదార్థాలకు బానిసలై ఉద్యోగాలు లేక డిప్రెషన్కి వెళ్ళిపోయి 21,000 మంది ఆత్మహత్యలు చేసుకున్న విషయం కేంద్ర ప్రభుత్వం, కేంద్ర మంత్రి గారే పార్లమెంట్ సాక్షిగా చెప్పారు. ఈ ఉసురంతా జగన్మోహన్ రెడ్డి తగిలిద్ది. ఈ ఆత్మహత్యలన్నీ ప్రభుత్వ హత్యలుగానే భావించాలా. అలాగే కిడ్నీలు, లివర్లు చెడిపోయి చచ్చిపోయిన వాళ్ళ సంఖ్య కోకొల్లలు, అది బయటికి రాని పరిస్థితి. ఇదంతా ప్రభుత్వ హత్యలుగానే పరిగణించాల్సిన అవసరం ఉంది సందర్భంగా తెలియజేస్తున్నా.
ముఖ్యంగా చూస్తే కనుక 2021-22 పార్లమెంటు సమావేశాల్లో అక్కడ ఏదైతే కనుక విద్యాశాఖ మంత్రి అక్కడ ఇచ్చిన లెక్కల ప్రకారం, అధికారిక లెక్కల ప్రకారం చూస్తేనే ఆ టైంలోనే 19.22% అనేది డెఫిషిట్ ఉంది ఉపాధ్యాయులు ఏపీలో. అంటే అది అక్షరాల 50,454 మంది ఉపాధ్యాయుల కొరత ఉంది అని చెప్పినప్పుడు మరి ఇక్కడ 23,000 అంటుంది, ఇక్కడ 6,000 పోస్టులకు మాత్రమే 2024 ఎలక్షన్లకు ఒక నెల ముందలగా 6,100 పోస్టులకు మాత్రమే నోటిఫికేషన్ ఇవ్వటాన్ని ఎలా చూడొచ్చంటారు? కేంద్రం అబద్ధం చెప్పిందంటారా, లేదంటే రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది తప్పు అనుకోవాలంటారా?
మీకు ఇందాకే చెప్పడం జరిగింది, వీళ్ళు చెప్పే మాటలకి చేసే పనులకి పొంతనుండదని చెప్పడం జరిగింది. ఈరోజు వాళ్ళు అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 18,000 డిఎస్సి పోస్టులు భర్తీ చేశారు. 3 దఫాలుగా నిర్వహించి లోటు బడ్జెట్లో క్లిష్ట పరిస్థితులు కూడా చేసినప్పుడు ఆయన దిగిపోయే టయానికి నీకు ఆంధ్రప్రదేశ్ని సస్యశ్యామలంగా చేసి నీకు ఇస్తే నువ్వు ఇవాళ పాడు చేసావు. ఈరోజు 12 లక్షల కోట్ల అప్పులో ఉంది, నువ్వు చేసిన అప్పు 10 లక్షల కోట్లు ఈ ఒక 4 ఏళ్ల కాలంలో. అంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితిలో అప్పులు చేస్తూ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ రాష్ట్రాన్ని ఒక ఏదో తను ఉద్ధరించినట్టు ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు. అలాగే డిఎస్సి అనేది ఏపీ నిరుద్యోగ యువత విద్యార్థి అలాగే డిఎస్సి అభ్యర్థుల కోసం కళ్ళ కాయలుగా ఎదురు చూస్తే వీళ్ళు చెప్పిన మాటలు చేసే పనులకు పొంతం లేకుండా పోయింది. నిజంగా ఒకవేళ నిజంగా లేకపోతే ఆ రోజే లేవని చెప్పొచ్చు కదా, 23,000 పోస్టులు లేవని చెప్పొచ్చు కదా, ఎందుకు చెప్పలేదు? అదంతా ఏపీ యువతను నమ్మించి ఓట్లు దండుకోవడానికి. అప్పుడు మళ్ళీ ఇప్పుడేం చెప్తున్నారు, 6,100 పోస్టులు ఇస్తా ఉన్నారు. అసలు 23,000 కాదు, అధికారిక లెక్కల ప్రకారం సుమారు 50 నుండి 55,000 డిఎస్సి పోస్టులు ఏపీలో ఖాళీలు ఉన్నాయి. అది వాస్తవం. కానీ దాన్ని పూర్తిగా ఈ జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గం, ఎమ్మెల్యేలు తప్పుదోవ పట్టించి ఏపీ యువత నిరుద్యోగ లోకాన్ని మాయ చేసి ఎన్నికల్లో ఓట్లు దండుకోవడానికి మరో కుట్ర లేపారు.
చివరిగా ఓ ప్రశ్న, మరి ఏ ధైర్యంతో మరి ముఖ్యమంత్రి గారు విద్యా వ్యవస్థలో మొన్నటి వరకు సమూల మార్పులు తీసుకొచ్చామని చెప్పారు, మరి నిన్నటికి నిన్న విద్యా వ్యవస్థలో వినూత్న మార్పుల కోసం మళ్ళీ ఈ నిర్ణయం తీసుకున్నాం, విప్లవాత్మకమైన మార్పుల కోసం ఈ నిర్ణయం తీసుకున్నాం అంటున్నారు కదా,
ఏ నిర్ణయం
డిఎస్సి నోటిఫికేషన్.
అంటే విద్యా వ్యవస్థలో మార్పులు తేటమంటే మరి ఆ రోజు అధికారంలోకి వచ్చినామంటే నాడు నేడు అని చెప్పి బళ్ళుకు రంగులేసావే ఆ రోజు. మరి ఆ రోజు స్కూళ్ళకు రంగులేసిన వ్యక్తివి ఆ రోజే విప్లవాత్మక మార్పులు ఎందుకు తీసుకురాకపోయావు? 23,000 పోస్టులు భర్తీ చేస్తాను నువ్వే కదా, మరి ఆ రోజే నువ్వు భర్తీ చేయొచ్చుగా, మొదలు పెట్టొచ్చుగా. ప్రతి ఏటా మెగా డిఎస్సి అన్నావుగా, ప్రతి సంవత్సరం జాబ్ చేయాలన్నావుగా, మరి అవన్నీ ఎందుకు నువ్వు భర్తీ చేయకుండా ఎన్నికలకు 70 రోజులు దగ్గరలోకి వస్తున్న టైంలో ఇప్పటికిప్పుడు ఏదో సమూల మార్పులంట, విద్యా వ్యవస్థలో మార్పులంట, ముమ్మాటికి మరో కుట్రలు కుతంత్రాలు అయితే మరొకటి కాదు. దానికి జగన్మోహన్ రెడ్డి పెట్టిన పేరు అంటే నువ్వు 6,100 పోస్టులు భర్తీ చేస్తాను ఒక ఫేక్ నోటిఫికేషన్ ఇస్తే అది విద్యా వ్యవస్థలో మార్పులు వస్తాయి జగన్మోహన్ రెడ్డి గారు నేను అడుగుతా ఉన్నా. 6,100 పోస్టులు సరే నిజంగా భర్తీ చేసినా మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎన్ని రాష్ట్రంలో ఎన్ని స్కూళ్ళలో 55,000 పోస్టులు ఖాళీగా ఉంటే, టీచర్ల కొరత ఉంటే నువ్వు ఈరోజు అది భర్తీ చేయకుండా విద్యా వ్యవస్థలో మార్పులు తెస్తావంటే నమ్మటానికి ఏపీ యువత చెవులో పూలు పెట్టుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఆల్రెడీ డిఎస్సి అభ్యర్థులకు పెట్టారు. ఏపీ యువత రానున్న రోజుల్లో ఈ పూలని మీ చెవులో పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు అని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.